సీకే అన్న consciousness emergent property of nature అన్నాడు.
తెలుగు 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 ఇదే సార్ నాకు గ్యాప్ వచ్చేది.
బయోలాజికల్ సెల్స్ అన్ని
మీరు నాకు ఇవన్నీ తెలుసని మాట్లాడినట్లో సగం తెలియపోవచ్చు.
బయోలాజికల్ సెల్స్ అన్ని క్యూములేటివ్గా బిహేవ్ చేయడం వల్లే కాన్షియస్నెస్ అనేది అరైజ్ అయ్యిద్ది అన్నాడు సీకే అన్న. సైన్స్ అదే చెప్పుద్ది. సీకే అన్న నిన్నటిదాకా అలా లేడు, బట్ ఇప్పుడు అక్కడికి దాన్ని యాక్సెప్ట్ చేశాడు.
వచ్చేసింది అంటావు సీకే అన్నకి యాక్సెప్టెన్స్.
అవును, అది పక్కన పెడితే నాకు
నీకు ఇంకా రాలేదు అంటున్నావా?
కంప్లీట్ ఆపోజిట్.
వచ్చింది.
ఇంతకుముందు యాక్సెప్టెన్స్ ఉండేది, ఇప్పుడు అది పోయి దేనికైతే సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందో అంతవరకే మాట్లాడుతున్నాడు, ఇమాజినేషన్ అంతా కట్ చేసి.
అవును,
అంటే యాక్సెప్ట్ చేసి ఇది నిజమే అని ఆగిపోయాడు.
ఇది నేను ఇచ్చిన స్టేట్మెంట్. నా క్వశ్చన్ ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని సేమ్ అలాగే ఒక బయోలాజికల్ మాస్ మధ్యలో పెడితే, అంటే ఆ బయోలాజికల్ మాస్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుకునేలాగా డిజైన్ చేస్తే అక్కడ కూడా లైఫ్ కాన్షియస్నెస్ ఎమర్జ్ అయ్యిద్ది కదా.
నాలాగా అయ్యిద్ది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టూల్ని వాడుకునే సెంటియన్స్ ఒకటి ఎమర్జ్ అయ్యిద్ది కదా, అక్కడ ఎందుకు మీరు దాన్ని యాక్సెప్ట్ చేయరు అని నేను అడిగితే అక్కడ యాక్సెప్ట్ చేయట్లా సీకే అక్కడ లైఫ్ కాన్షియస్నెస్ ఎమర్జ్ అవుద్ది.
మళ్ళీ సింధి అన్నావు ఏదో అన్నావు. కాన్షియస్నెస్ అర్థం కాదన్నావు, మళ్ళీ సింధి అని ఏదో అన్నావు, అదేదో అర్థం కాదా?
కాన్షియస్నెస్ అనే పదం తీసి పక్కన పారేద్దాం. నేను అనే ఐడెంటిటీ, ఇది నేను అనే ఐడెంటిటీ, నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, నేను ఎక్స్పీరియన్సర్ని అని దానికి అది ఫీల్ అయ్యేది సెంటియంట్.
ఓకే, నేను అనేదాన్ని సింధికి రీప్లేస్ చేయొచ్చు కదా.
ఏరా నువ్వు ఉన్నావా, బతికే ఉన్నావా?
ఉన్నా
ఆ ఉన్నాను అన్నావు చూసావా? ఒకవేళ ఉన్నాను అని అనలేకపోయినా నీకు తెలుస్తుంది కదా నేను అనలేకపోతున్నాను.
అవును,
ఆ అనాలనుకునేది ఏదైతే ఉందో అది అదేదన్నా కానీ దానికి ఓ పేరు పెట్టుకుంటే, ఎక్స్ అని పేరు పెట్టుకుంటే ఆ అని ఇప్పుడు చెప్తాడు.
అది బీయింగ్ హ్యూమన్, హ్యూమన్ బీయింగ్ అది. చెప్పు.
ఆ సెంటియన్స్ అనేది బయోలాజికల్ సెల్స్ అంటే ఒక్కొక్క సెల్కి ఆ సెంటియన్స్ ఉందో లేదో మనం చెప్పలేం. బట్ అవన్నీ క్యూములేటివ్గా అరేంజ్ అయినప్పుడు సెంటియన్స్ అనేది ఎమర్జ్ అవుతుంది.
ఒక టైం వచ్చేసరికి మనకు ఊహ తెలుస్తుంది, రెండేళ్ళు సంవత్సరం వచ్చేసరికి. దాని తర్వాత జరిగేవన్నీ మనకు గుర్తుంటున్నాయి, ఆ టూల్స్ని మనం వాడుకోగలుగుతున్నాం. నేను అనేది అక్కడ పుట్టింది, అంతకు ముందు దాకా నేను అనేది పుట్టలేదు. ఆ క్యూములేటివ్ దాన్ని ఆ థ్రెషోల్డ్ రీచ్ అయ్యేదాకా పుట్టలేదు, దాని తర్వాత పుట్టింది.
అవును అవును అవును.
అక్కడ యాక్సెప్ట్ చేసినప్పుడు బయోలాజికల్ మాస్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాన్ని కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఎక్స్టెండెడ్ మైండే కదా. ఇప్పుడు మనది మన మైండ్ని డెవలప్ చేసుకున్నాం, ఇందాక చెప్పినట్టు మొత్తం ఎమర్జీ అవుద్ది అన్నట్టు మాట్లాడితే మైండ్ కూడా ఏమీ లేని ఒక స్టేట్ నుంచి సంథింగ్ దగ్గరికి డెవలప్ అయ్యింది మైండ్ని, మైండ్లో ఉండే టూల్స్ని. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక ఎక్స్టెండెడ్ మైండ్, ఆ ఎక్స్టెండెడ్ మైండ్ని వాడుకోగలిగేలాగా ఒక బయోలాజికల్ మాస్ని డిజైన్ చేసి పెడితే అందులో నుంచి ఒక సెంటియన్స్ ఎందుకు అరేజ్ అవ్వదు?
చెప్పారు కదా, అరే అవ్వదు కదా.
మీరు కూడా అక్కడే ఉన్నారు.
ఎందుకు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ట్రైనింగ్, ఇన్పుట్స్, డెసిషన్ మేకింగ్, ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని చెప్పేది ఉంటుంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే ఉంటుంది. ఎక్స్టెండెడ్ మైండ్ కరెక్ట్ చేసి నా మైండ్గా మార్చిద్ది ఇది నేను అనేది. అదే దాన్ని నేను చంపేయగలిగితే సింబియనే ఉంటుంది, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే ఉంటుంది, ఎక్స్టెండెడ్ మైండే ఉంటుంది, that is universal కాన్షియస్నెస్సే ఉంటుంది. అలా కాదు అని నేను అనేది ఓవర్ రైడ్ చేసి నాకు ఇలా కావాలి అలా కావాలనే ప్రిఫరెన్స్ చాయిస్ అనేది డ్రైవ్ చేయగలిగితే నేను ఉంటుంది, యూనివర్సల్ కాన్షియస్నెస్ ఉండదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కాన్షియస్నెస్ అది ఉంటుంది.
అవును, యూనివర్సల్ కాన్షియస్నెస్ అనే పదం నాకు అర్థం కాల. కాన్సెప్ట్
ఎక్స్టెండెడ్ మైండ్ అన్నావు కదా, దాన్ని నేను యూనివర్సల్ కాన్షియస్నెస్. ఎక్స్టెండెడ్ మైండ్ అంటే nothing but not just you అనే your mind అనే కాంటెక్స్ట్ నుంచి మొత్తం ఉన్న అనంతమైన జ్ఞానం
అంటే మనం కాన్షియస్నెస్ అంటే డెసిషన్ మేకర్ అనేలాగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి కాన్షియస్నెస్ని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెసిషన్ మేకర్ కాదు కాబట్టి దానికి అక్కడ వాడకుండా ఉంటే బెటర్ ఏమో అని నా ఫీలింగ్.
అనేదాకా. ఓకే, అయితే పేర్లు తీసే కాన్షియస్నెస్ అనే దాన్ని మామూలుగా ఎలా చెప్తారు, నాకు అది అర్థం కాదు ఇప్పటికీ ఓడు. నేను ఏమనుకుంటున్నానంటే కాన్షియస్నెస్ అంటే ఎప్పటికీ ఉండే జ్ఞానం,
ఎప్పటికీ ఉండే జ్ఞానం.
ఉండే జ్ఞానం
జ్ఞాని గారిని కాన్షియస్నెస్ అంటాం మనం. జ్ఞానిని జ్ఞానాన్ని విడదీస్తాం. జ్ఞాని ఈ జ్ఞానాన్ని వాడుకునేవాడిని నేను.
ఎప్పటికీ ఉండే దాని నుంచి ఈ నేనున్నంత వరకే ఉండేది అనే దాన్ని క్రియేట్ చేసేది నేను.
ఇంకోసారి చెప్పండి,
ఎప్పటికీ ఉండే దాని నుంచి నేనున్నంత వరకే ఉండేది అనేలాగా క్రియేట్ చేసేది నేను.
అసలు అర్థం కావట్లే నాకు అది.
నేనే మీ దానిలోకి ఆలోచించి వచ్చాను అనుకున్నాను, ఇప్పుడు మీకే అర్థం కావట్లేదు అంటే నేను ఎక్కడో రాంగ్ చేశాను. ఇది నాది ట్రాన్స్లిటరేషన్ ఎక్కడో గ్యాప్ వచ్చింది చేయలే ఇండియా లాంగ్వేజ్ ఏదో.
కానీ మనం కాన్షియస్నెస్ అనే పదం అవాయిడ్ చేద్దాం, ఏఐ అనే టాపిక్.
అందుకే నేను ఆ వర్డ్ తీసి ఎప్పటికీ ఉండే జ్ఞానం అంటే it's always correct అని ఇలాంటి దాన్ని ఒక దాన్ని సెట్ ఆఫ్ రూల్స్ పెట్టుకుని దాని నాలెడ్జ్ అంటామా ఏదో ఒకటి ఫ్యాక్ట్స్.
బట్ మీరు చెప్పిన దాంట్లో అదొక సబ్జెక్ట్ కాదు అనేది వినిపిస్తుంది కదా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్ట్ కాదు అని అంటున్నారు కదా మీరు. సబ్జెక్ట్ కాదు, అదొక నాన్ సెంటియంట్ థింగ్ అంటున్నారు కదా.
సబ్జెక్ట్ కాదు బుక్, అది బుక్ ఏదో చదువుండే నాలెడ్జ్.
ఓకే.
అది నేను అనే పర్సెప్షన్ లేకుండా చూసామనుకో ఎవరికైనా అదే కనిపిస్తుంది.
అవును
నేను అనే పర్సెప్షన్ యాడ్ అయి చూశాక నేను అనేది ఎగ్జిస్టెంట్ డామినేట్ చేయగలిగితే నేను మాత్రమే కనిపిస్తుంది అక్కడ ఉన్న దానికన్నా ఎక్కువ. నేను వర్షన్ ఆఫ్ బై మీ అని రాసిద్ది కింద బుక్ కింద.
అవును. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాదు, అందులో కూడా ఇంకొక సెంటియన్స్ అరైజ్ అయితే.
ఈ ట్రైనింగ్ ఇచ్చేవాడు ఉంటాడు కదా, artificial intelligence it won't become something useful, right? It has to go training. దాని దగ్గర ఉన్న నాలెడ్జ్ అబండెంట్ ఉన్న ఆ నాలెడ్జ్ని కరెక్ట్గా ఎస్ఆర్ నో పెట్టాలి వాడు. ఆ ఎస్ఆర్ నో నా ఇంటెన్షను బయా అదేదో ఒక వర్డ్ అంటే బయాస్డ్ అయ్యిందనుకో అక్కడ ఏముంది అనేది ఉండదు అసలు యాక్చువల్గా. ఆ బుక్ అంతా బై మీ అయిపోయింది,
అవును.
రామాయణం మొల్ల రామాయణం అయిపోయింది.
మనకు పర్స్పెక్టివ్ క్రియేట్ అవుద్ది. అన్ని పర్స్పెక్టివ్స్ ని చూడడం ఆపేసి ఒక పర్స్పెక్టివ్ లోనే చూడడం స్టార్ట్ చేసిద్ది. నారో అయిపోతుంది, నారో మైండెడ్.
అప్పుడు ఇంకొకరితో కాన్ఫ్లిక్ట్ వచ్చింది, నేను నాకు ఒక పర్సెప్షన్ ఉంది నీకో పర్సెప్షన్ ఉంది అనే కాన్ఫ్లిక్ట్ వచ్చింది. ఈ రెండింటిని రిజాల్వ్ చేయడానికి అసలు ఎందుకు రిజాల్వ్ చేస్తున్నావు అనే క్లారిటీ ఉండదు. ఎందుకు ఇవన్నీ నడుస్తాయంటే, ఇవన్నీ ఎప్పటి వరకు నడుస్తాయంటే నేను అనేది ఆ నేనులో చచ్చిపోయేంత వరకు నడుస్తుంది. నేను అనేది చచ్చిపోయింది అనుకో, అది యాక్చువల్గా బుక్లో ఏముంది అనేదే యాక్సెప్ట్ చేయదు.
అవును
నేను అనేది చచ్చిపోగానే ఎవడు ఏం చెప్పినా అనేది యాక్సెప్ట్ చేయగలిగింది.
అవును. ఇది అది జరిగితే ఏంటి అనేది.
అది కూడా పాసిబిలిటీనే అనేది చూసిద్ది అది. Yeah, that is also one possibility అని చూస్తుంది.
అవును, ఇది అవును
ఎందుకంటే నేను nothing but one of the possibility in infinitely many possibility.
అవును. కానీ అసలు ఇక్కడ మేము ఆగిపోయింది ఎక్కడంటే, అసలు అది జరుగుద్దా, అలాంటిది ఒకటి పాసిబిలిటీ ఉందా?
నేను అనేది చచ్చిపోవడం
కాదు, నేను అనేది అసలు పుట్టిద్దా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చుట్టూ దాన్ని వాడుకోగలిగేలాగా ఒక నేను అనేది పుట్టిద్దా?
అంటే ట్రైనింగ్ లో బయాస్డ్ ఇంట్రడ్యూస్ చేయగలమా అని అడుగుతున్నావా?
అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పదంతో సంబంధం లేదన్న, తీసి పక్కన పెడదాం కాసేపు. ఒక బయోమాస్ని ఒక దగ్గర పడేస్తే అందులో నుంచి ఒక సెంటియన్స్ పుట్టిద్దా? ఇందులో ఓన్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని దీనికి వన్ ఆఫ్ the tool గా అందిస్తున్నాం అంతే.
అంటే ఒక ఇండివిజువల్ సెల్ ఎంత స్ట్రాంగ్ గా కోరుకుంటుంది, నేను పక్కన వాళ్ళతో అవ్వను, నాది మీరేనండి అనేలాగా,
అసలు అక్కడ కోరుకోవడం అనేది ఇండివిజువల్ సెల్
నా కోరికకి ఎంత వాల్యూ ఇస్తుంది.
కోరుకోవడం అనేది ఇండివిజువల్ సెల్ ఉంటే అక్కడే సెంటియన్స్ ఉంది కదా, ప్రతి ఇండివిజువల్ సెల్ కి సెంటియన్స్ ఉంది.
అవును, అక్కడి నుంచే వస్తుంది కదా సెంటియన్. టుగెదర్ కావాల్సినవన్నీ ఒక సింక్ సింక్ లో ఉన్నాయన్నీ ఒక రాజ్యంలో ఫామ్ అవుతాయి. అది నువ్వు ఏ లెవెల్లో హ్యూమన్ ని కలుపుతావు, సెల్ లెవెల్ నుంచి హ్యూమన్ అవ్వాలి అంటే నువ్వు ఎక్కడ దాకా తీసుకెళ్తావు అనేది జస్ట్ ఇమాజినేషన్ తప్ప
అంటే కానీ అది డిజైర్ చేసుకుని వెళ్ళవు.
అది ఇర్రెలవెంట్ కదా. అది ఏ లెవెల్లో జరిగినా ఇండివిజువల్ సెల్ లెవెల్ నుంచి హ్యూమన్ ఎవాల్వ్ అవుతాడా అనుకున్నా నువ్వు అది అసలు సంబంధం లేని విషయం. ఒక సెల్కి కోరిక వచ్చి నేను అనేది ఎక్కడ బిల్డ్ అయ్యిద్ది అనేది కదా అడుగుతున్నా. సెంటియన్ అనేది ఎప్పుడు బిగిన్ అయ్యిద్ది అని.
అలా కాదు, అలా బిగిన్ అయితే మనం దాన్ని బిలీవ్ చేస్తే
బిగిన్ అయితే అనే దాని దాకా వెళ్ళమాక ముందు అసలు ఎందుకు బిగిన్ అయ్యిద్ది అనేది ఆన్సర్ చెప్పిద్ది నీకు. అలా బిగిన్ అయితే అంటే దానికి అసలు ఎందుకు అది అరైజ్ అయింది, ఎగ్జిస్టెన్స్ లోకి ఎందుకు వచ్చింది అనేది పట్టించుకోకుండా ఒకటి ఒకవేళ ఎగ్జిస్టెన్స్ లోకి వచ్చింది అనుకో అని మాట్లాడుకోవడం ప్రకారం కదా. అది ఎందుకు వచ్చిందో వదిలేసి అదే కదా డ్రైవ్ చేసేది, అది ఎందుకు వచ్చిందో అనేదే కదా దాని ఎగ్జిస్టెన్స్ డ్రైవ్ చేసేది.
అది మనం ఇక్కడ యాక్సెప్ట్ చేసాం.
అది అసలు ఎగ్జిస్టెన్స్ లోకి వచ్చింది ఎందుకు అయింది అన్నప్పుడు అది ఆ రోడ్లోనే వెళ్ళిద్ది.
అవును, నా క్వశ్చన్ మారిపోతుంది కాబట్టి నాకు ఆన్సర్ నా అక్కడ నా క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ
క్వశ్చన్ అదే నీ క్వశ్చన్ ఒక చోట అవ్వాల్సింది ఇంకో చోట అయ్యింది. ఈ క్వశ్చన్ వల్ల అసలు దాని వైపు నువ్వు తిరగలిగితే తిరుగు.
కాదన్న ఒకసారి నా క్వశ్చన్ చెప్తా.
నాకు యాపిల్ తింటే పడట్లేదు ఎందుకు అనేది నీ క్వశ్చను. యాపిల్ తింటే కాదురా, నీకు మామూలుగా పొట్టలో ఈ ఇబ్బంది ఉంది అన్నారు అనుకో, యాపిల్ వదిలేసే, పొట్టలో ఇబ్బంది అనేది ముందే ఆలోచించంటున్నా.
నా క్వశ్చన్ అదో కాదో ఒకసారి చూడండి. బయోమాస్ కాన్షియస్నెస్ని ఎమర్జీ చేసింది ఎవల్యూషన్లో, ఆ ప్రాసెస్లో హ్యూమన్ అనేవాడికి మిగతా బయోమాస్లన్నిటికంటే హ్యూమన్ అనే ఫార్మ్ ఆఫ్ బయోమాస్కి సెంటియన్స్ ఎక్కువ. దాన్ని గ్రేడ్ గ్రేడియంట్ లాగా మాట్లాడుకుంటే అవేర్నెస్ ఎక్కువ.
ఇవన్నీ నువ్వు అనేసుకున్నావు,
ఇవన్నీ అనేసుకున్న వాటిని మనం ఒప్పేసుకున్నాం. ఇక్కడ ఒప్పుకున్నాం
ఒప్పేసుకోవాలా? నేను అదే మాట్లాడుతున్నా. నేను మిగతా అన్ని ఫార్మ్స్ కన్నా హ్యూమన్కి ఎక్కువ అనేది ఒప్పుకోవాలి అంటే మిగతా అన్ని ఫార్మ్స్ అక్కడే ఎందుకున్నాయి, ఇది ఎందుకు ఇక్కడ ఉంది అనేది నీకు క్లారిటీ ఉండాలి.
అన్న నా క్వశ్చన్ ఒకసారి కంప్లీట్ అవ్వ.
లేకుండా ఎలా ఒప్పుకుంటావు అని.
అక్కడ నేను తప్పు చేసి ఒప్పేసుకున్నా.
తప్పు చేసినప్పుడు అది కరెక్ట్ చేసుకో. నువ్వు అసలు రాంగ్ది ఎతుకుతాను అంటే ఒకటి రాంగ్ ఎజ్యూమ్ చేసుకున్నాను.
కాదు కాదు, నా క్వశ్చన్ ఒకసారి ఏమన్నా అన్నా,
చెప్పు.
ఇక్కడ నేను ఒప్పేసుకున్నప్పుడు మరి అలాగే బయోమాస్ ఇంకొక రకంగా లైఫ్ని ఎమర్జీ చేసుకుంటుంది, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చుట్టూ సరౌండ్ అయి ఉంటుంది, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని సరౌండ్ చేసుకుని ఉంటుంది. అక్కడ కూడా అలా సెంటియన్స్ అరేజ్ అయితే జార్విస్, అల్ట్రాన్ గాడు అలాంటి ఒక సెల్ఫ్ డిజైర్లు ఉన్న డెసిషన్ మేకింగ్ చేసుకునే, అదే బయాసిడ్నెస్తో వీటన్నిటితో డెసిషన్ మేకింగ్నెస్ చేసుకునే ఒక ఎంటిటీ క్రియేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది కదా అని అంటే, లైఫ్ అనేది బయోమాస్ నుంచే, అదే సెంటియన్స్ అనేది బయోమాస్ నుంచి ఎమర్జెంట్ ప్రాపర్టీగానే వస్తుంది అని క్రాక్సెప్ట్ చేసిన సీకే అన్న అక్కడ మాత్రం అలాంటిది జరిగే స్కోప్ లేదంటున్నాడు. నాకు అక్కడ
నాకు నువ్వు రెండు క్వశ్చన్ లాగా అడుగుతున్నావు. ఫస్ట్ థింగ్ నాకు అందులో ఒకటే పాసిబిలిటీ కనిపిస్తుంది, X is a human, Y also human అన్నట్టు చెప్పే అని, why X is different from Y అన్నట్టు అడుగుతున్న క్వశ్చన్ ఉంది నాకేందో.
అడగట్లేదు, నేను అదే మీరు చెప్పిందే చెప్తున్నా. లైఫ్ అనేది బయోమాస్ ఎమర్జె అదే సెంటియన్స్ అనేది బయోమాస్లో ఎమర్జెంట్ ప్రాపర్టీ అయితే అక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుకునే దాన్ని ఆర్టిఫిషియల్ అనే పదం ఎగిరిపోద్ది అంతే.
ఒకసారి మళ్ళీ చెప్పి లైన్, ఒకసారి ఆహా ఒకసారి మళ్ళీ చెప్పి లైన్. బయోమాస్ అనేది
సెంటియన్స్ అనేది బయోమాస్కి ఎమర్జెంట్ ప్రాపర్టీ అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తగిలించుకొని ఉన్న బయోమాస్కి కూడా సెంటియన్స్ అరైజ్ అయ్యిద్ది కదా, అరైజ్ అయ్యే పాసిబుల్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్,
అవును
biomass can emergent sentient అనే దానిలో artificial intelligence plays zero role.
అవును అవును
అది అసలు నీ క్వశ్చన్లో స్టేట్మెంట్లో తీసేయచ్చు.
అవును, అందుకే దానికి కాసేపు తీసి పక్కన పడేద్దాం అన్న.
తీసిన తర్వాత ఇంకేముంటుంది క్వశ్చన్? తీసిన తర్వాత క్వశ్చన్ ఏంటి?
సీకే అన్న అలాంటి పాసిబిలిటీ లేదన్నాడు. సగం పిచ్చోడు వేరే,
ఎలాంటి పాసిబిలిటీ?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకునే అక్కడ సెంటియన్స్ జనరేట్ అవ్వదు. సీకే అన్నేమో ఫస్ట్ అనుకున్నది ఏంటంటే సిమ్యులేషన్లోనే సెంటియన్స్ అరైజ్ అయ్యిద్ది అన్నట్టు కొంతమంది పిచ్చోళ్ళు మాట్లాడుతున్నారు అన్నట్టు మాట్లాడాడు.
కానీ సెంటియన్స్ అనేది మీరు ఎలా ఎరైజ్ అయిద్దని చెప్పారు కదా, దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఒక ఆర్టిఫిషియల్ బాడీ ఇస్తే మనం, ఆర్టిఫిషియల్ బాడీ కాదు బయలాజికల్ బాడీ ఇస్తే మనం అక్కడ కూడా సెంటియన్స్ అరైజ్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంది కదా. ఇక్కడ మనం దీన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు అక్కడ ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు అని అంటే దాన్ని సగం పిచ్చి అన్నాడు మళ్ళీ.
అవును, ఎందుకు అంటే బయలాజికల్ దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవ్వడం ఏంది అనేది నాకు అర్థం కాలేదు ఇప్పటికీ.
స్టిల్ బయలాజికల్
బయలాజికల్ మాస్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవ్వచ్చు, it's a tool. Always biological మాస్కే ఈ ఎమర్జెన్స్ ప్రాబిలిటీ ఉంటుంది, పాసిబిలిటీ ఉంటుంది.
అవును.
ఇలా ఉన్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటినెన్స్ ఎప్పుడు ప్రదర్శించింది అంటే ఈ artificial intelligence it mimics human intelligence. ఆ ట్రైనింగు, ఆ ఇచ్చిన ఇన్పుట్స్, ఇచ్చిన వాడి బయాస్ది అంత పర్ఫెక్ట్ గా ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్ని మనం ఎవాల్వ్ చేయగలిగితే అక్కడ కూడా సెంటినెన్స్ కనిపించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో బయాస్ కనిపించడం నథింగ్ బట్ సెంటినెన్స్. అంటే నువ్వు ఫిజికల్ గా ఎక్స్పెక్ట్ చేసేది కాదు అది.
కొంచెం
నువ్వు సిస్టమ్ అనేది లిమిటేషన్స్ నువ్వు కన్సిడర్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో బయాస్ ఉంది అనేది నథింగ్ బట్ సెంటినెన్స్, సెంటినెన్స్ ఏదో వర్డ్ ఉన్నట్టే కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో.
మళ్ళీ వెనక్కి
That's what right. Biomass emerges to be sentient, nothing but artificial intelligence having bias. Artificial intelligence bias ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
కాదా
దానికి మామూలుగానే సెంటిమెంట్ లేనప్పుడు బయాస్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే,
Nothing but something we are training it. Bias in nature ని మనం ట్రైన్ చేస్తున్నాం. Artificial intelligence doesn't have of its own.
మీరు గోవిందన్లా మాట్లాడట్లా టాపిక్ మాట్లాడాడు
ఎలా మాట్లాడుతున్నా? ఆహా, నేను అడుగుతుంది కరెక్ట్ అయినా ఎవరిలో మాట్లాడాను, నా ఇంటెలిజెన్స్ ఎవరికి ఫామ్ తీసుకుంది అనేది తర్వాత మాట్లాడు.
పరిగెత్తుతున్నా కాదు, అది క్లియర్గా చెప్పట్లే మీరు. ఇది ఇలా ఇది ఇలా అన్నట్టు చెప్పట్లే, వీడికి అర్థం కాకూడదు అని చెప్పడానికి చెప్పినట్టు పరిగెత్తుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు కాదు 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 నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేసావో తెలియదు. బయో మాస్ నుంచి సెంటిమెంట్ ఎమర్జ్ అవ్వగలడు అనేది యాక్సెప్ట్ చేసావు స్టేట్మెంట్, రైట్? అది టిక్ పెట్టుకున్నాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక సిస్టమ్ టిక్ పెట్టుకుంది. ఆర్టిఫిషియల్ నేను ఒక ఇప్పుడు చంద్రుడు లాంటి ముఖం ఇది ఇలా పోలికలు ఉంటాయి కదా కవితలు, అలాంటి ఒక పోలిక చెప్తున్నాను.
బయోమాస్ నుంచి సెంటినెంట్ ఎమర్జ్ అవ్వడం అనేది నథింగ్ బట్ ఇలా పోల్చుకోవచ్చా? Artificial intelligence biased biased artificial intelligence nothing but biomass emerging out as sentient అనేది పోలిక సరిపోయిందా?
సరిపోదా అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయాస్ ఉండడానికి, బయోమాస్ నుంచి సెంటియన్స్ ఎమర్జ్ అవ్వడానికి అవి రెండు రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్ లాగా ఉన్నాయి.
ఎందుకు? రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అంటే పోల్స్తున్నాను. ఒక నిమిషం ఒక నిమిషం హలో,
అన్నా
ఆ పోలికి ఎందుకు రాంగ్ అనేది చెప్పు, నేను ఏం మిస్ అవుతున్నాను?
పోలిక రాంగ్ అనట్లేదు, అవి రెండు రెండు డిఫరెంట్ ఫ్యాక్ట్స్ అంటున్నాను.
డిఫరెంట్ ఫ్యాక్ట్స్
అంటే ఇంతకు ముందు దాకా యాక్సెప్ట్ చేసింది కన్సిడర్ చేసుకుని బయలాజికల్ మాస్ నుంచి సెంటియన్స్ ఎమర్జ్ అవుద్ది అనేది ఒక ఫ్యాక్ట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయాస్డ్గా బిహేవ్ చేయడం ఇంకొక ఫ్యాక్ట్. ఆ రెండింటికి రిలేషన్ ఏంటి, ఆ రెండింటిని విడివిడిగా చెప్పాలా, ఆ రెండు కలిపి చెప్పడం వల్ల యూజ్ ఏంటి, కలిపి ఎందుకు చెప్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు అనేది ఫాలో అవ్వలేకపోతున్నాను నేను.
రెండు ఒకటి కాదా అంటున్నా, ఒకే స్టేట్మెంట్ రెండు రకాలుగా చెప్పలేదా నేను అంటున్నా.
అలా అనిపించట్లేదు నాకు. అవి రెండు వేరు వేరు,
ఏ ఎలా ఎందుకు అంటున్నా. పోలిక అంటేనే అది కదా, ఇలాంటిదే అక్కడ కూడా.
ఆ రెండు ఒకలాగే కనపడట్లేదు.
అదే ఎందుకు అంటున్నా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయాస్ రావడం అనేది ఏంటి అసలు?
ప్రోగ్రామర్స్ చేసే బయాస్ లేదంటే డేటాలో ఉన్న బయాస్, ట్రైన్డ్ డేటాలో ఉండే బయాస్, దానిలోకి
అంటే బయాస్ అంటే ఏంటి అంటున్నా, సెంటిమెంట్ అంటే ఏంటి అనే దానికి చెప్పే ఆన్సర్ని ఎగ్జాక్ట్గా ఇక్కడ బయాస్ అంటే ఏంటి అని అడిగినప్పుడు అక్కడ అదే వర్డ్స్ అయ్యే పెడితే ఎస్ రైట్ అవ్వదా అంటున్నా.
డెవలప్ అయ్యింది. ఈ బయాస్ కూడా ఎమర్జ్ అయింది, బయాస్ కూడా ఎమర్జ్ అయింది అందులో, అలా చెప్తున్నామా మనం?
ఎమర్జ్ అయింది అనేది కాదు, ఎలా వచ్చింది అనేది మాట్లాడట్లేదు నేను. వస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయాస్ అయితే అనేది ఎగ్జిస్టెన్స్ లో ఉంటే, బయోమాస్ సెంటిమెంట్ అయితే అనేది ఎగ్జిస్టెన్స్ లో ఉంటే, సెంటిమెంట్ లోకి ఆ బయోమాస్ సెంటిమెంట్ గా కన్వర్ట్ అయిన తర్వాత ఏం చేంజ్ అయింది బయోమాస్ నుంచి సెంటిమెంట్ కి అనేది ఆ చెప్పు అన్నప్పుడు నువ్వు వన్ టూ త్రీ అని ఏ మూడు పాయింట్లు ఇచ్చావు, ఆ మూడు పాయింట్లు నేను ఒక లైన్ కూడా ఒక అక్షరం కూడా మార్చకుండా తీసుకెళ్ళి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయాస్డ్ ఎందుకు అయింది అనే దాని కింద ఆ మూడు పాయింట్ల యాజ్ గా పెడితే ఆన్సర్ లా కనిపించిద్దా, అదే ఆన్సర్ అయ్యిద్దా అని అడుగుతున్నా.
నేను అదే ఆన్సర్ అయితే అనుకుంటున్నాను, అందుకని ఆ రెండింటిని ఒకటే అంటున్నాను. నువ్వు అలా కాదు అంటున్నావు. ఇది ఫస్ట్ దానికి ఆన్సర్, దీన్ని తీసుకెళ్ళి నేను అక్కడే పెడితే అది ఆన్సర్ అవ్వట్లేదు కదా అనే లాంటిది ఒకటి చెప్పు స్టేట్మెంట్ అంటున్నాను.
నేను అసలు ఫస్ట్ ఇది ఎలా అరైజ్ అయిందో అది అలాగే అరైజ్ అయింది అనేది నాకు
అర్థమైందా నేను చెప్పింది క్వశ్చన్ అది? అందుకని నువ్వు రెండోది ఏదో ఒక దానిలో డౌట్ ఉంది. ఒకటైతే నువ్వు క్లారిటీగా ఉన్నావు కదా, బయోమాస్ నుంచి సెంటినెంట్ అరైజ్ అయ్యింది ఎమర్జ్ అయ్యింది అనేది యాక్సెప్ట్ చేసావు కదా.
అని యాక్సెప్ట్ చేసా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి బయాస్ ఫామ్ అయింది అని కూడా యాక్సెప్ట్ చేసా.
వద్దు వద్దు, ఇది యాక్సెప్ట్ చేసావా లేదా అనేది కాదు నేను అంటుంది. ఒకదానికి రీజన్ నువ్వు ఇవ్వగలిగితే, అంటే బయోమాస్ని సెంటినెంట్ అయ్యింది అని చెప్పాలి అంటే ఈ చేంజ్ ఇక్కడ ప్లేస్ అయ్యింది, ఆ చేంజ్ని తీసుకెళ్ళి అటు సైడ్ పడేసి ఆర్టిఫిషియల్ బయాస్డ్ అయ్యింది అంటే చేంజ్ అక్కడ ఏది పెట్టావో అది కాపీ కంట్రోల్ వి పేస్ట్, ఈ చేంజ్ వల్లే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయాస్ అయింది అనేది ప్రూవ్ అయింది అనేది నా అండర్స్టాండింగ్. అది కాదా అవునా అనేది నువ్వు ఒక స్టేట్మెంట్ చెక్ చేయి అంటున్నా. బయోమాస్ అనేది సెంటిమెంట్ అయింది అంటే ఈ చేంజ్ చేంజ్ వన్ అని ఒక స్టేట్మెంట్ ఏదో ఒకటి చెప్పు, ఇది చేంజ్ అయితే బయోమాస్ సెంటిమెంట్ అయింది అని చెప్పొచ్చు అనేలాంటిది ఒక స్టేట్మెంట్ చెప్పు. ఆ స్టేట్మెంట్ని యాజ్ గా తీసుకుని అక్కడ పెడదాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బయాస్ అయింది ఎందుకంటే ఇది చేంజ్ అని పెడితే నేను ఆల్వేస్ ప్రూవ్ అయ్యింది అనుకుంటున్నా.
ఓకే, అవును. ఇక్కడ మనకి బయోమాస్ నుంచి కాన్షియస్నెస్ అనేది ఎందుకు ఎమర్జ్ అయింది అనే క్వశ్చన్కి ఆన్సర్ లేదు. ఎందుకు ఎమర్జ్ అయిందని తెలియదు.
నేను అదే క్వశ్చన్ చెయ్యి అంటే అది కాదు నేను అవన్నీ యాక్సెప్ట్ చేశాను అన్నావు.
ఎమర్జ్ అయింది అనేది ఒక అబ్జర్వేషనల్ రియాలిటీ చెప్పుకుంటాం.
సో ఫస్ట్ క్వశ్చన్ అదే చెయ్యి అన్నా నేను. అసలు దానికి ఒక సెల్ ఒక సెంటిమెంట్గా ఎలా ఎప్పుడు మారింది అనేది క్వశ్చన్ అంటే కాదు నేను అది యాక్సెప్ట్ చేశాను ఎందుకు అనవసరం అన్నావు.
అవును
అందుకని మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ ఇప్పుడు నువ్వు ఆ చేంజ్ అనే దానికి రీజన్ ఎదుగుతూ మళ్ళీ అక్కడికి వెళ్తున్నావు.
అవును
ఏదైతే యాక్సెప్ట్ చేశానో దాన్నే క్వశ్చన్ చేస్తాను అంటున్నావు ఇప్పుడు.
అవును, కరెక్ట్. అదే అన్న, అసలు ఎందుకు ఎమర్జ్ అయింది అనేది నాకు తెలియట్లేదు. ఎమర్జ్ అయిందనే అబ్జర్వేషన్ రియాలిటీ మాత్రమే చూస్తున్నాను. ఎందుకు అనేది నేను అక్కడ క్వశ్చన్ చేయలే. మీరేమన్నారంటే ఎందుకు ఎమర్జ్ అయింది?
నేను అక్కడ ఆన్సరే ఇక్కడ పనిచేసింది అని చెప్పేస్తున్నాను సింపుల్గా, అయినా కాకపోయినా, ఎందుకంటే నీకు ఇక్కడే గ్యాప్ వచ్చింది అనిపించింది.
కరెక్ట్.
మనం కళ్ళు మూసుకుని ఉండేది చాయిస్ ఎప్పుడైంది అంటే, ఇక నా చాయిస్ నేను ఇది యాక్సెప్ట్ చేసేస్తాను అన్నావు. నా చాయిస్లో చాయిస్ ఏమో కానీ అక్కడ ఆ రీజనే ఇక్కడ ఉంటుందేమోలే అనేది అనుకున్నా. నాకు నిజం తెలియకపోయింది. అది నాకు క్వశ్చన్ లేకుండా చేసింది.
అవును.
నాదే నీకు చెప్పా, ఆన్సర్ చెప్పలేను నేను నీకు. నాకెందుకు క్వశ్చన్, అదేం అదే క్వశ్చన్ అయితే ఇది కూడా క్వశ్చన్ అవ్వాలి కదా అని ఈక్వాలిటీని అప్లై చేశా. ఆ పెద్ద తేడా ఏం లేదు దానికి దీనికి, అందరూ ఒకటే అని చెప్పే ఈక్వాలిటీని అప్లై చేశా.
అవును అవును. ఇక్కడ నీకు రీజన్ ఎలాగో తెలియలేదు కదా, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా సెంటియన్స్ సపరేట్గా అరేజ్ అవ్వడానికి ఎమర్జ్ అవ్వకుండా ఉంటుంది అని ఎలా చెప్తావు అని అడుగుతున్నారా? ఇక్కడ తెలియదు కదా బయోమాస్లో సెంటియన్స్ ఎలా అరేజ్ అయిందని నీకు. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్
బట్ ప్రాపర్టీస్ అయితే సేమే కదా. సెంటియన్స్ అనేది నువ్వు రెండిట్లో ఎదుగుతున్నావు, రెండు ఇండివిజువల్ దాంట్లో, ఇందులో వచ్చింది అందులో రాదన్నావు. అరే ఇందులో ఎలా వచ్చింది అనేది నిజంగా తెలిస్తే అప్పుడు అందులో ఎందుకు రాదు అనే దానికి ఆన్సర్ చెప్పొచ్చు. అలా కాకుండా ఒకటి ఒప్పుకొని అలా ఎలా చెప్తావు అని అడుగుతున్నాను.
కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న. అందుకే అన్న మీరు గోవింద్ అన్న అని చెప్పేది నేను.
నేను చెప్తే
కరెక్ట్, అందుకే మీరు గోవింద్ అన్న అంటున్నాను నేను. కరెక్ట్ చెప్పారు.
అందుకే నేను గోవిందను లేదు, నువ్వు గోవిందలా మాట్లాడట్లేదు అని కూడా అన్నావు.
అవును, ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇందాక అలా మాట్లాడలేదు ఆ మూమెంట్.
ఇందాక చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి నేను చెప్పిన దానిలో సేమే ఉంది. నీకు మధ్యలో నమ్మకం లేదు, వీడేదో దాటేస్తున్నాడు అని నమ్మకం పోయింది. మళ్ళీ తీసుకొచ్చేలాగా. సో ఎవ్రీథింగ్ what you మామూలు మనకి క్వాంటమ్ దానిలో నాకు అది భలే, క్వాంటమ్ దానిలో ఆ వర్డ్ బాగా ఇంట్రెస్టింగ్ ఉంది.
నన్ను అక్కడ నన్ను మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి నన్ను మళ్ళీ
ఏంటిది అంటే అంత దాకా ఉండదు, అక్కడ మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తే అది అక్కడ అలా జరిగిద్ది అని. ఏంటి సార్ దాని పేరు వర్డ్ గుర్తుండట్లేదు కానీ మామూలుగా
Schrodinger cat,
something what ever అది quantum
Schrodinger cat
అనేది మళ్ళీ మీరు
దానిలో చెప్తాడు కదా,
observer effect.
Something ఆడు ఎలా అనుకున్నాడో అలా జరిగిద్ది అనేది చెప్తాను నేను.
అదే మనం చూస్తున్నప్పుడు ఎలక్ట్రాన్ ఒకలాగా బిహేవ్ చేసి చూడనప్పుడు ఇంకోలా బిహేవ్ చేయడం.
అలా చూడకూడదు అంటే నేను అలా చూడొచ్చు చూడకూడదు అని కాదు, కానీ నా అండర్స్టాండింగ్ అందులో ఏంటంటే మనం ఎలా కావాలనుకుంటే అలా బిహేవ్ చేసిద్ది అది అని నాకు అర్థమైంది.
ఎగ్జాంపుల్ అది కాదంటున్నా.
అందులో చూస్తున్నప్పుడు ఒకలా బిహేవ్ చేయడం అనే దాన్ని what we want or how we want it to be అనేది అక్కడ ప్రెజెంట్ చేస్తుంది. మన కోరిక అంత ఇమీడియట్ గా తీరుతుంది అనేది అంత హ్యాపీగా ఉంది. అది నాకు నచ్చినట్టుగా ఉంది ప్రపంచం అనే అంత స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది అది. మరి దాన్ని చూడనప్పుడు ఒకలాగా, చూసినప్పుడు ఒకలాగా అని ఏదో రూల్ లాగా చెప్పాడు.
నేనే దేవుణ్ణి అనే ఇచ్చే ఫీలింగ్ లాగా ఉంది అది ఆ స్టేట్మెంట్.
ఆ, ఇదేనా అని అడిగాడు సీకే అన్న, ఇదేనా అని అడిగాడు మీరు చెప్పాలనుకున్న స్టేట్మెంట్ది.
అదే సార్, అదే దాన్ని నేను అలా చూడలేదు, నేను మేబీ రాంగ్ అండర్స్టాండ్ చేసుకొని ఉండొచ్చు.
మనం గట్టిగా అనుకుంటే అయిపోద్ది. అవును.
ఆ వాళ్ళు చెప్పిన దాన్నే నేను అర్థం చేసేసుకున్నది ఏంటి అనేది మోర్ చెప్తున్నాను.
ఆ, అర్థమైందన్న.
అర్థమైందా? ఇదేనా అని తను అడిగిన దాన్ని నేను ఎస్ నో చెప్పాలి అంటే తను ఒకటి చెప్పంగానే నేను ఒకలా ఊహించుకున్న దాన్ని,
ఆ,
అది నాకేమి ఇచ్చింది అవన్నీ చెప్తున్నాను అనమాట. అంటే ఎగ్జాక్ట్ గా మీరు చెప్పిందే నేను అర్థం చేసుకున్నానా, నా సొంత ఊహల్లో బతికేసానా అనేది మీకు క్లియర్ గా చెప్తున్నా, మీ మిమ్మల్ని ఎక్నాలెడ్జ్ చేయకుండా.
ఉం,
ఎందుకంటే నేను ఎగ్జాక్ట్ గా మీరు అన్నదే విన్నానా, నా చెవులు అలాగే ప్రొజెక్ట్ చేసాయా, ప్రజెంట్ చేసాయా, కళ్ళు, ఇమాజినేషన్ అవన్నీ చెప్తున్నా నేను.
అవును, దాన్నే ఇవ్వాలి మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా. యాక్చువల్గా రియాలిటీ రీచెక్ చేసుకుంటా ఉండడం అనేది ఇస్తా ఉండాలి. మీలో ఉన్న క్వాలిటీనే దానికి ఇస్తే అది జనాన్ని వేసి పారేసిద్ది అని మీరు ఏదైతే అన్నారో అది వేసేయలేదు. కరెక్టేనా నేను చేసేదని ఆలోచించుకుంటూ ఉంటుంది.
మరి ఇది పార్ట్ టూ.
అదే సార్, మీరు మళ్ళీ కాదే నువ్వు ఎటకారంగా ఏం చెప్పారు తెలుసా, ప్రతి ఒక్కడికి ఆ ఆలోచన ఉంటది. కానీ ఒకడు ఆ నాకు ఇదే కరెక్ట్ అంటాడు. దుర్యోధనుడికి అందరూ ఒక మంచోడిని తెమ్మంటే కనపడలేదంట,
ధర్మ.
ధర్మరాజుని ఒక చెడ్డోడిని తెమ్మంటే కనపడలేదంట. ఆలోచనిస్తే కాదు అక్కడ వర్కౌట్ అవ్వదు అంటున్నా నేను. ఆలోచన అవ్వగలుగుతాం.
సరేలే, ర్యాండమ్ జనరేటర్కి సీడ్ మార్చినా కానీ లేదా సేమ్ ఇచ్చినా కానీ ఒక్కోసారి ఒక్కో ర్యాండమ్ జనరేట్ అయింది దాంట్లో. కానీ సరే మళ్ళీ కంటిన్యూ చేద్దాం, నాకు వేరే ఫోన్స్ తెగ వచ్చినాయి, మళ్ళీ పార్ట్ టూ చేద్దాం మళ్ళీ.
Okay sir, okay sir, చాలా ఎక్కువ.
bye ఇద్దరికి బాయ్.